Pawan కళ్యాణ్ పోరాడి సాధించుకోవడంలో ఆయనకు మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే ఆ పోరాటం ఒక్కొక్కసారి ఆయన గెలుపుకు రాజకీయంగా ఆయన స్థిరపడడానికి మాత్రమే ఉపయోగపడట్లేదు అంతే. మిగిలిన విషయాల్లో ఇప్పుడు ఎలాగైనా మూడు పార్టీలు కలవాలి అని చెప్పి ఆయన చేసిన పోరాటం ఫలించింది, ఆయన శ్రమకు తగిన ఫలితం దక్కింది. అలాగే గాజు గ్లాసు సింబల్కి సంబంధించి ఆయన చాలా పోరాటమే చేశారు. ఖచ్చితంగా ఆ సింబల్ తనకే రావాలని, ఎందుకంటే ఫ్రీ సింబల్గా ఉండిపోయిన నేపథ్యంలో వేరే వాళ్ళకి వెళ్ళిపోతే కనుక ఖచ్చితంగా అది రేపొద్దున ఎన్నికల మీద ప్రభావితం చేస్తుంది కాబట్టి తీవ్ర ప్రయత్నమే చేశారు. ఎట్టకేలకు గాజు గ్లాస్ సింబల్ని ఆయన దక్కించుకున్నారు. మొత్తం 21 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా జనసేనకు గాజు గ్లాస్ గుర్తు అనేది చాలా అవసరం. ఎందుకంటే టీడీపీకి సైకిల్ ఎలా ఉందో, వైసీపీకి ఫ్యాన్ ఎలా ఉందో, ఖచ్చితంగా Janasena పార్టీకి ఒక శాశ్వత గుర్తు అయితే కావాలి. కానీ ఇప్పుడున్న గాజు గ్లాస్ శాశ్వత గుర్తు కాదు. అందుకే ఆయన పోరాడి ఆ గుర్తును మళ్ళీ సాధించుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే రిజిస్టర్డ్ పార్టీలకు ఉన్న పరిస్థితి ఎలా ఉన్నా గుర్తింపు లేని పార్టీలు ఎప్పటికప్పుడు గుర్తు కోసం అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇలాగే గత ఏడాది కూడా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం గుర్తుల కోసం ప్రకటన ఇచ్చింది. అయితే ఎవరు ముందస్తుగా వస్తే వారికి ఆ గుర్తును కేటాయించే పరిస్థితి. ఈ క్రమంలో గాజు గ్లాస్ గుర్తును ఎవరైనా ముందు వచ్చి కోరుకుంటే కనుక ఫ్రీ సింబల్గా ఉన్న దాన్ని ఎవరికైనా కేటాయించే అవకాశం ఉంటుంది కాబట్టి జనసేనకు ఇబ్బంది పడింది. అందుకే గత ఏడాది డిసెంబర్ 12న ఎన్నికల సంఘం గుర్తుల కోసం పిలుపునివ్వగా Janasena ముందుగానే వెళ్లి గాజు గ్లాస్ కోసం దరఖాస్తు చేసుకుంది. ఈ ఒక్క విషయంలో తొందరపడింది కాబట్టే ఆ పార్టీకి ఆ గుర్తు దక్కింది అనేది కొంతమంది చెప్తున్నమాట. అంటే ఒక రకంగా శ్రమించారు, పోరాటం చేశారు. ఏది ఏమైనా అంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ గుర్తు కోసం దరఖాస్తు చేసుకుందట. అయితే ఈ రెండు దరఖాస్తుల మధ్య కొంత గ్యాప్ రావడంతో Janasena ముందుగా వెళ్లడంతో ఎన్నికల సంఘం ఈ గుర్తును జనసేనకే కేటాయించింది. దీని మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ హైకోర్టుకు కూడా వెళ్ళింది. కాకపోతే హైకోర్టు కూడా కొట్టేసింది ఒక రకంగా. అందుకని ఫైనల్గా జనసేనకే ఈ గుర్తు అయితే వచ్చేసింది. అంటే ఒక రకంగా ఇప్పుడు హ్యాపీ అనమాట. ఇంకా కాకపోతే ఇప్పుడు ఒక రకంగా నిలదొక్కుంటే మినిమం స్థానాలు గెలుచుకుంటే కనుక ఇంకా ఆ గుర్తు పర్మనెంట్గా ఉంటుంది. ఒక రకంగా ఈ ఎన్నికలు పార్టీకి కూడా లైఫ్ అండ్ డెత్, అలాగే Pawan కళ్యాణ్ గారికి కూడా చాలా ప్రతిష్టాత్మకం. మరి చూద్దాం ఏం జరుగుతుంది.